Hello YouTube family members అందరికీ నమస్తే అండి. నేను మీ VarshithaVeeresh. Welcome back to my channel happy mother. ఇవాళ ఒక మంచి ప్రోడక్ట్తో మీ ముందరికైతే వచ్చేసానండి. అండ్ రీసెంట్ టైమ్స్లో నేను DANDRUFF వల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను. అదేంటంటే బ్యాక్ నాకైతే బాగా DANDRUFF అయితే ఫామ్ అయిపోయిందండి తలలో బాగా.
సిక్స్ మంత్స్
దానివల్ల ఇచ్చింగ్ ప్రాబ్లం రావడము, దానివల్ల మొత్తం హెయిర్ ఫాల్ అవ్వడము, అండ్ DANDRUFF అంతా ఫోర్ హెడ్ పైన పడడం వల్ల ఫోర్ హెడ్ పైన మొత్తం పింపుల్స్ రావడం, ఇలాంటివి ఎన్నో ప్రాబ్లమ్స్ అయితే నేను ఫేస్ చేశానండి. అండ్ నాకు తెలిసిన వాళ్ళని కొన్ని టిప్స్ లాగా అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే ఎగ్ వైట్ వాడాలి, అండ్ ఇంకా అలోవెరా వాడాలి, నిమ్మకాయ పెట్టాలి తలకి, అలా చెప్పినప్పుడు వాటన్నిటిని కూడా నేను ట్రై చేశాను. బట్ నాకు ఏది వర్కౌట్ అవ్వలేదు. అండ్ ఫైనల్గా నా ప్రాబ్లం ఎక్కువ అవుతుందని చెప్పేసి మా వారైతే సెర్చ్ చేసి మరీ నాకు ఈ ప్రోడక్ట్ గురించి అయితే చెప్పారు.
bare anatomy
Anti dandruff shampoo అండి ఇది. సో నేను సిక్స్ మంత్స్ అయితే అవుతుంది వాడబట్టి. సో నాకైతే మంచి రిజల్ట్ అయితే వచ్చాయి. అండ్ ఈ షాంపూ అయితే నేను నా ఓన్ మనీ పెట్టి కొన్నానండి. నాకు వర్కౌట్ అయింది కాబట్టి ఒకసారి మీకు కూడా చెప్తే మీకు కూడా ఏమైనా యూజ్ అవుతుందని చెప్పాను. అండ్ రీసెంట్గా అయితే టూ బాటిల్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ముందు ఒక చిన్న బాటిల్ అయితే ఆర్డర్ పెట్టుకొని వాడి చూశానండి. నాకు రిజల్ట్ బాగా అనిపించడం వల్ల మధ్యలో ఇంకో పెద్ద బాటిల్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. అది కూడా కంప్లీట్ అవ్వడం వల్ల రీసెంట్గా ఇంకో పెద్ద బాటిల్ అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి నేను. సో అదైతే టూ త్రీ డేస్ బ్యాక్ అయితే వచ్చింది. సో ఎలాగో వాడుతున్నాను కదా, ఒకసారి మీకు కూడా రివ్యూ ఇచ్చినట్టుగా ఉంటుందని చెప్పేసి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
మీకైతే ఈ షాంపూ
షాంపూ అయితే అన్ని హెయిర్ టైప్స్ వాళ్ళకైతే వర్కౌట్ అవుతుందండి. అండ్ మంచి రిజల్ట్ కూడా వస్తుంది. సో ఇంకా సీల్ అయితే ఓపెన్ చేయలేదండి, ఓపెన్ చేసి చూపిస్తాను. మంచి స్మెల్ కూడా వస్తుందండి, మైల్డ్ స్మెల్ అయితే వస్తుంది, హార్డ్గా ఏమి ఉండదు. రెగ్యులర్గా మనం షాంపూస్తో ఎలా అయితే హెడ్ బాత్ చేసుకుంటామో అలా హెడ్ బాత్ చేసిన తర్వాత మన హెయిర్కి కూడా మంచి స్మెల్ అనేది వస్తుందండి.
నేను ఆన్లైన్లో
తీసుకున్నప్పుడు దీని ప్రైస్ అయితే నాకు ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అయితే పడిందండి. బట్ ఇప్పుడైతే ఆఫర్ ప్రైస్లో మీకు త్రీ థర్టీ నైన్ రూపీస్కే వస్తుంది. అండ్ మంచి రేటింగ్ అయితే ఉందండి, ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్ అయితే ఉంది.
తలలో
DANDRUFF ఎక్కువగా ఉండి ఇచ్చింగ్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వాళ్ళకి ఇది ఒక మంచి సొల్యూషన్ అండి. అండ్ దీన్ని బై చేయాలనుకునే వాళ్ళకు నేను దీని డీటెయిల్స్ స్క్రీన్ పైన కూడా మెన్షన్ చేస్తానండి. అక్కడ క్లిక్ చేయడం వల్ల ANTI DANDRUFF షాంపూని బై చేసుకోవచ్చు అండి.
మీరు ఈ
క్యాప్ పైన ప్రెస్ అనేసి వస్తుంది. సో అక్కడ క్లిక్ చేస్తే ఆ బాటిల్ అయితే కొంచెం ఓపెన్ అయిపోతుందండి. అండ్ క్యాప్ అయితే మొత్తం ఓపెన్ చేసేసాను. ఇక్కడ సీల్ వస్తుంది, దాన్ని ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ క్యాప్ అనేది ఫిక్స్ చేసుకోవాలి.
నేను
ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదండి, సేమ్ ఇదే విధంగా పైన వచ్చిన సీల్ కవర్ ఒకటి ఉంటుంది. దాన్ని ఓపెన్ చేసిన తర్వాత దీనిపైన వచ్చిన క్యాప్ని ఫిక్స్ చేసుకోవాలి.
షాంపూ
బాటిల్కి వచ్చిన సీల్ కవర్ అయితే తీసేసానండి. ఇప్పుడు దీనిపైన క్యాప్ని ఫిక్స్ చేస్తున్నాను. క్యాప్ పైన ఒక వైపున ప్రెస్ అనేసి ఉంటుంది. సో అక్కడ గట్టిగా ప్రెస్ చేస్తే ఇంకో వైపు ఓపెన్ అయిపోతుందండి. దాంట్లో నుంచి ఇంకా షాంపూ అయితే వస్తుంది బయటికి. మనం ప్రెస్ చేసిన కొద్దికి షాంపూ అనేది వస్తుంది. మంచి స్మెల్ అయితే వస్తుందండి. మంచిగా వైట్ కలర్లో క్రీమీ టెక్స్చర్గా ఉంటుందండి. నాకైతే పాపట తీసానంటే DANDRUFF అంతా ఇలా ఫోర్ హెడ్ పైన పడుతూ ఉంది. ఇక్కడ నేను టెక్స్చర్ కూడా చూపిస్తున్నాను మీకు.
రెగ్యులర్.
రెగ్యులర్గా మీరు షాంపూ యూస్ చేసి హెడ్ బాత్ ఎలా చేసుకుంటారో అలా హెడ్ బాత్ చేసుకుంటే సరిపోతుందండి. DANDRUFF కంట్రోల్ అవుతుంది, ఇచింగ్ ప్రాబ్లం కూడా కంట్రోల్ అవుతుందండి. అండ్ ఇవాల్టి వ్లాగ్ ఇంతేనండి. నెక్స్ట్ మంచి వ్లాగ్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Thanks for watching అండి.